Guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ సీరియల్ అర్థం కావాలి అంటే దీనికి ముందు ఎపిసోడ్లు చూసి ఆ తర్వాత దీన్ని చూడండి, మీకు అర్థమవుతుంది. ఇది కొత్త సీరియల్, ఒక నాలుగు ఎపిసోడ్లు చూసి ఒక అభిప్రాయానికి రాకండి. ముందు ముందు ఈ సీరియల్ చాలా బాగుంటుంది, మీకు నచ్చుతుందని ఆశిస్తూ ఇక స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. మరో నింద మోసే ఓపిక మాకు లేదు అన్నాడు నారాయణ. ఆ మాట వినగానే కావ్య కళ్ళల్లోకి నీళ్లు తిరిగాయి. కానీ కనపడనివ్వలేదు. ఏ తప్పు చేయకుండా తలంచుకోవాల్సి వస్తుంది అని మనసులో అనుకుంటుంది కావ్య. సాహితి మాత్రమే అలా చేసిందనుకున్నాం, మీ పెద్దమ్మాయి కూడా అలాంటిదేనా? అంటే మీ పెంపకంలోనే తప్పుందన్నమాట అన్నాడు చలపతి. అయ్యో, అలాంటిదేమీ లేదు, మా చిన్నమ్మాయికి కొంచెం తొందర ఎక్కువ, కానీ పెద్దమ్మాయికి చాలా ఓపిక అంటుంది శారద. సరే, బాబుకి కాస్త క్యూర్ అయ్యే వరకు కావ్యని ఇక్కడే ఉంచండి, మీ అమ్మాయికి వచ్చిన ప్రమాదం ఏమీ లేదు అంటూ వెళ్ళిపోతాడు చలపతి. కాసేపు అక్కడే ఉండి కోపంగా వెళ్ళిపోతాడు. ఇక ఎవరిని ఏమీ అనలేక నారాయణ, ఆయనతో పాటు శారద కూడా. బాబుకి ఈజీ ఫుడ్ తీసుకువస్తుంది అనూష, కొంచెం తింటాడేమో చూడమని. అదే పెడతారా? రైస్లో పప్పు, ఆలు ఇంకా క్యారెట్ అలాంటివి వేసి ఉడకించి పెట్టారా అడుగుతుంది కావ్య. ఏమో, డాక్టర్ చెప్పినప్పటి నుంచి ఇదే పెడుతున్నాం మేము. ఫీవర్గా ఉన్నప్పుడు తినడు, ఇప్పుడు బానే ఉంది కదా అని మళ్ళీ తింటాడేమో చూద్దామని చెప్పింది మమ్మీ అంటుంది అనూష. ఓకే అంటూ రెండు స్పూన్లు తినిపించింది. అయిష్టంగా తిని ఉమ్మేశాడు. బాబుని ఎత్తుకొని కిచెన్లోకి వెళ్ళింది కావ్య. ఏం కావాలి అడుగుతుంది వసుధ. ఆంటీ, బాబు తినట్లేదు, మీకు అబ్జెక్షన్ లేకపోతే నేను కొంచెం రైస్ మెత్తగా వండి తినిపించనా అని అడుగుతుంది కావ్య. తింటాడంటావా అంటుంది కస్తూరి పక్క నుంచి. తింటాడు ఆంటీ, ఉప్పు నెయ్యి కలిపితే రుచిగా ఉంటుంది అంటుంది కావ్య. అలాగే చెయ్యి అని కమల ఈ అమ్మాయికి కావాల్సినవి ఇవ్వు అంటూ బాబుని తీసుకొని వెళ్ళిపోతుంది కస్తూరి. కావ్య కొంచెం రైస్, అందులో కొద్దిగా వెజిటేబుల్స్, నెయ్యి యాడ్ చేసి అది కలుపుతూ కిచెన్లో ఉంటుంది. అప్పుడే శాంతమ్మ, కస్తూరి కాస్త కాఫీ పట్టుకురా అంటుంది. కిచెన్లో కావ్య మాత్రమే ఉండడంతో మరొక స్టవ్ పైన కాఫీ పెడుతుంది శాంతమ్మ మాట విని. కిచెన్లోంచి బయటికి వచ్చిన వసుధ, కావ్య కాఫీ కలుపుతుండడంతో ఆ కాఫీ కావ్య కనుక్కొని మళ్ళీ కాఫీ ప్రిపేర్ చేయడానికి పాలు తీసుకుంటుంది. ఆంటీ, ఇది అమ్మమ్మ గారికే అంటూ కప్పు అందిస్తుంది కావ్య. నువ్వు చేసావా? ఆశ్చర్యంగా అడుగుతుంది. అది మీరు బిజీగా ఉన్నారని అంటూ ఫుడ్ రెడీ అవ్వగానే బౌల్లో వేసుకుంటుంది కావ్య. అక్క చెల్లెళ్లకు ఎంత వ్యత్యాసం, ఆ రాక్షసి ఎప్పుడు కిచెన్లోకి వచ్చిన పాపాన పోలేదు అనుకుంటూ కాఫీ తీసుకెళ్లి శాంతమ్మకిస్తుంది వసుధ. అనుష దగ్గర బాబుని తీసుకొని గార్డెన్లోకి వెళ్ళి తను ప్రిపేర్ చేసిన ఫుడ్ తినిపిస్తుంది. హ్యాపీగా తినేస్తాడు విహాన్. ఒక కంట గమనిస్తూనే ఉంటుంది కస్తూరి. వాడి కడుపు నిండాక ఉసేయడం మొదలుపెట్టాడు. అది గమనించిన కావ్య మిగిలిన ఫుడ్ని వాడికి దిష్టిలా తీసి చెత్తబుట్టలో పడేసి వాడి ఫేస్ క్లీన్ చే మొత్తం క్లీన్ చేసుకొని లోపలికి వస్తుంది. అది చూసి ఆశ్చర్యపోతుంది కస్తూరి. చిన్నప్పుడు తను కూడా అలాగే చేసేది. చూడ్డానికి చదువుకున్న అమ్మాయిలా ఉంది కానీ అన్ని పద్ధతులు చక్కగా ఉన్నాయి. తను ముందే ఈ అమ్మాయిని చూసి ఉంటే గ్యారంటీగా కళ్యాణ్కి తననే చేసుకునే వాళ్ళం అనిపించింది. ఎప్పుడు నీ దగ్గరే పెట్టుకుంటే వాడు మాకెలా అలవాటవుతాడు అంటుంది శాంతమ్మ కావ్యను చూడగానే. కావ్య సైలెంట్గా బాబుని అనుషకిచ్చి ఇప్పుడే తిన్నాడు కాస్త చూస్తూ ఉండు అని తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. అనుషకి బాధ అనిపిస్తుంది కావ్యని చూస్తే. ఓ అబ్బో, మేము పెంచలేదు మరి, ఈవిడగారే చెప్పాలి మాకు ఇసురుతుంది శాంతమ్మ. ఇప్పుడు ఏమైంది నానమ్మ? కావ్య వాడు మళ్ళీ వామిటింగ్ చేస్తాడని జాగ్రత్తగా చూసుకోమని అంది. అది తప్పేనా అంది అనుష. తను ఎవరు మన బాబు కోసం మనకు చెప్పడానికి అంటుంది శాంతమ్మ. మరి తను ఎవరని మన బాబు తన దగ్గరికి వెళ్తున్నాడు అని అడుగుతుంది అనుష. అదేదో చెట్ల మందు పెట్టినట్టుంది వాడికి, అందుకే వాడు దాని వైపు తిరుగుతున్నాడు అంటుంది శాంతమ్మ. అలా కూడా ఉంటుందా రహస్యంగా అడుగుతుంది అనుష. అవునే అంటుంది శాంతమ్మ పెద్ద వింత చెప్తున్నట్టు. అలా అయితే ఆ మందేదో నీకు పెట్టమని చెప్తాను కావ్యకి, నీతో గొడవ వదిలిపోతుంది తనకు అంటూ నవ్వుతుంది అనుష. ఆ మాటకి కస్తూరి వసుధ కూడా నవ్వుతారు కిచెన్లోంచి విని. ఓవే దొంగముండా అంది కోపంగా శాంతమ్మ. ఏయ్ కోతి, మా నాన్నమ్మని ఎందుకు సతాయిస్తున్నావే అంటూ లోపలికి వచ్చాడు కళ్యాణ్. బాబు కళ్యాణ్ని చూడగానే డా అంటూ చేతులిచ్చాడు. చాలా రోజుల తర్వాత బాబు యాక్టివ్గా కనిపించడంతో హ్యాపీ అయిపోతాడు కళ్యాణ్. నేను కాదన్నయ్య తనే అంటూ బాబుని చేతికిచ్చి జరిగిందంతా చెప్తుంది అనుష.
నాని డార్లింగ్, మార్నింగ్ ఏం చెప్పాను నీకు అన్నాడు కళ్యాణ్. ఇప్పుడు నేనేమన్నానయ్యా? ఏదో మాకు అలవాటు కావాలి బాబు అన్నాను. దానికి నీ చెల్లి రాసి రాద్ధాంతం చేస్తుంది. పోండి మీరంతా ఒకటే అంటుంది శాంతమ్మ. అను మరొకసారి నా డార్లింగ్ని ఏమీ అనకు అంటాడు బాబుని ఎత్తుకొని శాంతమ్మ చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి తీసుకుంటూ కళ్యాణ్ అనుషకి సైగా చేసి మరి. ఓకే ఓకే సారీ నాని చెవులు పట్టుకుంటుంది. దానికి నవ్వుకుంటారు ముగ్గురు. బాబుని అనుషకి ఇచ్చి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు కళ్యాణ్. కాఫీ తీసుకొని కళ్యాణ్ రూమ్కి వెళ్తుంది కస్తూరి. అమ్మ, అమ్మాయికి అవసరమైన ఏర్పాటు చేశారా? అడిగాడు కళ్యాణ్. మార్నింగ్ అడిగాను నాన్న డ్రెస్లు తెప్పిస్తానని, కానీ వద్దు అంది. తన ఫ్రెండ్ తెచ్చిస్తుందని చెప్పింది. మధ్యాహ్నం తన ఫ్రెండ్ వచ్చి ఇచ్చి వెళ్ళింది. అలాగే వాళ్ళ అమ్మ నాన్న కూడా వచ్చారు విసుగ్గా చెప్తుంది కస్తూరి. ఏమంటా? అడిగాడు కళ్యాణ్. ఏముంది, మీ మామయ్య పెద్ద మనిషిలాగా మాట్లాడుతున్నాడు. కావ్యని పంపించమని మీ నాన్న వద్దన్నారు అంది కస్తూరి. వాళ్ళ అమ్మా నాన్న తనకి డ్రెస్సులు తేలేదా అని అడిగాడు కళ్యాణ్. అదే ఆశ్చర్యంగా అనిపించిందిరా. వాళ్ళు వచ్చిన కాసేపటికి వాళ్ళ ఫ్రెండ్ వచ్చి ఆ అమ్మాయి బట్టలు అవన్నీ తెచ్చిచ్చింది. తర్వాత వెళ్ళిపోయింది. ఈ అమ్మాయి తల్లిదండ్రులతో ఉండదు అనుకుంటా. ఏంటో వాళ్ళ ఫ్యామిలీ మొత్తం తేడాగా ఉన్నారు. ఈ విషయం మనకి ముందే అర్థమయ్యుంటే బాగుండేది అంటూ బాధపడుతుంది కస్తూరి. టెన్షన్ అవ్వకు, అయిపోయింది కదా. వాణ్ణి మనం బాగా చూసుకుంటున్నాం. తల్లి చేసిన తప్పుకు శిక్ష నా బిడ్డకు పడనివ్వనమ్మా అన్నాడు కళ్యాణ్. ఛీ, అలా ఎలా చేస్తాంరా? నా చిట్టి తండ్రి రెండు రోజుల నుంచి జ్వరం తగ్గి హ్యాపీగా ఆడుకుంటున్నాడు. ఇల్లు కలకలలాడుతుంది, అదే చాలు మనకి అంటుంది కస్తూరి. ఆ అమ్మాయి తినిందా అని అడిగాడు కళ్యాణ్. ఇవాళ గురువారం కదా, ఫాస్టింగ్ అంట. పొద్దున్నే నుంచి నీళ్లు కూడా ముట్టలేదు. ఇప్పుడు కూడా తింటుందేమో, భోజనం పంపిస్తాను అంటూ వెళ్ళిపోతుంది కస్తూరి. రోజంతా బాగా పడుకోవడంతో రాత్రంతా ఆటకి పడతాడు విహాన్. ఆ రోజు ఫాస్టింగ్ ఉండడం వల్ల నీరసంగా ఉంటుంది కావ్యకి. అయినా చాలా ఓపికగా పన్నెండు వరకు మేల్కొని ఉంటుంది. నిద్ర ముంచుకొస్తున్నా తట్టుకొని. కావ్యకి తోడుగా అనూష ఉంది, కానీ ఎప్పుడో నిద్రపోయింది. ఒకటే కేకలు అరవడం మొదలు పెట్టాడు ఉత్సాహంతో. వాడి సౌండ్కి చలపతి కస్తూరి ఇద్దరు రూమ్కి వస్తారు. కావ్య తంటాలు చూసి నవ్వుకుంటూ నువ్వు పడుకో కావ్య, నేను చూసుకుంటాను బాబుని అంటుంది కస్తూరి. పర్లేదు ఆంటీ, రోజంతా మీరు పనిచేశారు కదా, నేను చూసుకుంటాను అంటుంది కావ్య స్థిరంగా. అయ్యో ఇవాళ ఉపవాసమమ్మా, నువ్వు నీరసంగా ఉండి ఉంటుంది అని బాబునెత్తుకుని బలవంతంగా వెళ్తుంది కస్తూరి. అను పడుకున్నట్టుంది. ఆ ఎదవలు రాత్రంతా మేల్కొనే ఉంటారు, వాళ్ళకు అప్పగిస్తాను వీణ్ణి అంటూ నువ్వు పడుకో తల్లి అని చెప్పి చలపతి బాబుని తీసుకొని అరవింద్ రూమ్లోకి వెళ్తాడు. ఇక చేసేది లేక కావ్య కాసేపు పడుకుంటుంది. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ గురించి, ఈ సీరియల్ గురించి మీ అభిప్రాయం ఏంటో నాకు కామెంట్లో తెలపండి. అసలు కావ్య కళ్యాణ్కి ముందే పరిచయం ఉందా? అందుకేనా తనకెంతో ఇష్టమైన కళ్ళు డౌట్ లేదు అని కళ్యాణ్ అన్నాడు? మరి వాళ్ళకొక్కరికి ఒకరు పరిచయం ముందే ఉంటే కావ్య చెల్లెల్ని అంటే సాహితిని ఎందుకు పెళ్లి చేసుకున్నాడు? ఒకవేళ పెళ్లి చేసుకుంటుంటే మరి కావ్య ఏం చేసింది? ఇలాంటి డౌట్స్ మీకేమైనా వస్తున్నాయా? మీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ స్టోరీ ఏంటి అనేది నాకు కామెంట్లో చెప్పండి. మరో మంచి ఎపిసోడ్తో మీ ముందున్నాను. అప్పటి వరకు నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక ఉంటాను, మీ మైత్రి.